మరి అభిమానులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నా. ఈరోజు మన జిల్లాలు కూడా ఏదైతే హైదరాబాద్ మున్సిపాలిటీ ఉన్నటువంటి జిల్లాలు కూడా ఈ రోజు ప్రధానంగా ట్యాంక్ బండ్ లా కనిపిస్తున్నటువంటి ఈ ట్యాంక్ బండ్ మీద మరి ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహావిష్కరణ చేసుకోవడం చాలా శుభసూచకం. అలాంటి మహనీయుని విగ్రహాలు ఎన్ని పెట్టినా తక్కువే. ఆయన రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మరి ఆయన మంత్రి పదవిలో త్యాగం చేసి ఆ త్యాగం కోసం మరి బౌద్ధ బరువు బలహీన వర్గాలు, అట్టడుగు వర్గాలు అధికారం రావాలనేటువంటి విశ్వాసంతో పనిచేసేటువంటి మహనీయుడు. అలాంటి మహనీయుని విగ్రహానికి పూనుకున్నటువంటి గౌరవ సభాధ్యక్షులైనటువంటి మాకం మల్లికార్జున గారు, అదేవిధంగా చిట్టుపోలు రాములు గారు, మరి అదేవిధంగా గాజుల శ్రీహరి గారు, మచ్చ పోశెట్టి గారు, పుల్ల నరసింహ గారు, గాజుల మధు గారు, మసురం మోహన్ బాబు నారాయణ గారు, అదేవిధంగా పున్న కృష్ణ గారు, మాకం పున్న కృష్ణ గారు, ఇంజ వైరయ్య గారు, గడ్డం ప్రభాకర్ గారు, మరి గడ్డం మల్లికార్జున మాకం మల్లికార్జున గారు, అదేవిధంగా చిట్టుపోలు రాములు గారు, మరి అదేవిధంగా పుల్ల నరసింహ గారు, పోశెట్టి గారు, మరి వర్కాల యాదయ్య గారు, దాస్ సంతోష్ గారు, గుర్రం చంద్రశేఖర్ గారు, ఇంజమూరి లక్ష్మణ్ గారు, మాకం రాజేంద్ర గారు, కంచె కృష్ణమూర్తి గారు, బావల్ల వెంకటేష్ గారు, కొత్తపల్లి శ్రీనివాస్ గారు, దువ్వ రాజేష్ గారు, అదేవిధంగా గాజుల యాదగిరి గారు, మందార్తి శ్రీరామ్ శ్రీరాములు గారు, సిఎస్ శ్రీనివాసులు గారు, మాకం కృష్ణ గారు, మాకం రామకృష్ణ గారు, శ్రీరామ ఋషి చైతన్య గారు, మరి గాజుల సుకన్య, భాగ్యలక్ష్మి, కంచె ప్రమీల, ఇంద్రమూరి యాదమ్మ, శ్రీరామ రాణి, మేకల సరస్వతి, చిట్టుపోలు కృష్ణవతి. చాలా మంది మరి పద్మశాల కుల బాంధవులందరూ కూడా వనం సుమన్ గారికి వేదిక మీద స్వాగతం. అదేవిధంగా ఎంతో మంది పద్మశాలీలు అందరూ కూడా మరి ఇక్కడ సహకరించి విగ్రహానికి సహకరించినటువంటి మరి బరువు బయలుదేరు గారు అట్టడుగు వర్గాలు ఇంకా వెనుకబడతారు, నెట్టి వెనుకబడతారంటే కారణాలు మనకు గుర్తొస్తాయి. ఆ కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలు మనకు గుర్తొస్తాయి. అవి గుర్తొస్తుంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కాస్త కూస్తో మెరుగయ్యే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఇప్పుడు బీసీ ఉద్యమం జరుగుతుంది. ఈ బీసీ ఉద్యమంలో ఖచ్చితంగా అట్టడుగు వర్గాలు, అణగారిన కులాలు, బడుగు బలహీన వర్గాలు కూడా అందరం తలా చేసి ఖచ్చితంగా రాజ్యాధికారం దిశగా పనిచేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ దిశ పనిచేస్తే బాపూజీ ఆశయాలు నెరవేరుతాయి. కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలు నెరవేరితే అట్టడుగు బలహీన వర్గాలందరూ కూడా రాజ్యాధికారం చేతికొస్తే విద్య, వైద్యం, అపార రంగాలు, అన్ని రంగాలు కూడా మరి సమగ్రమైనటువంటి బహుజనులకు అవకాశం అందే అవకాశం ఉంటుంది. అలాంటి అవకాశం మనం రావాలని కూడా మహనీయుని కొనియాడే అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి ఇంత మంచి చక్కటి అవకాశాన్ని మరి తయారు చేసినటువంటి ఈ పద్మశాలి సమాజానికి సహకరించిన దాత కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నా. జై మార్కండేయ, జై మార్కండేయ.
కొండా లక్ష్మణ్ బాపూజీ జీవిత చరిత్ర పుస్తకావిష్కరణ చేస్తున్న స్థానిక శాసనసభ్యులు గౌరవ శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గట్టిగా క్లాప్స్ కొట్టండి. ఎందుకంటే బాపూజీ ఆశయ జీవిత చరిత్ర మొత్తం మరి బుక్ ఆవిష్కరిస్తున్న సందర్భంగా వేదిక మీద మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ధన్యవాదాలు మేడం గారికి. ఒక రెండు నిమిషాలు సన్మానాలు.